దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు ఎలాగుంటారంటే ప్రతి దినము ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రతి దినము దేవుని వాక్యము ఆలకించాలి, ఆలకించాల. దేవుని ఆత్మ కలిగి ఉన్న ఉన్నవారికి ప్రార్థన చేయాల అనే దేవుడు స్వరముతో దేవుడు మాట్లాడతాడు. ఆత్మ లేని వాళ్ళకి ఏంటుంటదంటే టీవీ చూడ, ఇగో సెల్ ఫోన్ ఉంది, చెత్త చెత్త చూడు, ఇలాగ టక్ టక్ టక్. హల్లెలూయా. చూడు, సెల్ ఫోన్లు వచ్చాయి కదా, ఇవి అన్ని షార్ట్ మెసేజ్ టక్ టక్ టక్, అంత చెత్త చెత్త వస్తున్నాయి ఈరోజు మన జీవితాల్లో. ఎందుకు ఎందుకు అంటే మనము మనము ఏది లోడ్ చేస్తే, మన హృదయము ఏది లోడ్ చేస్తే అదే అవుతుంది. మన హృదయం సరిగ్గా లేదనుకో, ప్రభువా ఏటయ్యా ఈ కష్టాలు అంటే నీ మనసు. ఇప్పుడు మీకు ఒక ఎగ్జామ్ చెప్తా. ఒక ర్యాంకరు ఎగ్జామ్ రాస్తున్నాడు. ఎగ్జామ్ రాసిన వ్యక్తి ఎగ్జామ్ రాస్తాడు, బాగా రాస్తాడు, నాకు ఈ ర్యాంక్ వస్తుందని ఆయనకి ముందే తెలుసు. ఎందుకంటే కాన్ఫిడెన్స్, నేను పట్టుదలతో నేను చదివాను, ఈ చదువుకి నేను ఈ ఈ ర్యాంక్ కొట్టాలా, ఈ ఫస్ట్ ర్యాంక్ కొట్టాలా, పట్టుదలతో ఇరవై నాలుగు గంటలు చదివి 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 ఎగ్జామ్కి వెళ్ళి రాస్తాడు. రాసిన తర్వాత నా ఎగ్జామ్ పేపర్లో నేను నూటికి వందకి వంద మార్కులు వస్తాయి, ఈ ర్యాంక్ వస్తుంది, ఒక కాన్ఫిడెన్స్తోని ఆయన మాట్లాడతాడు. ఎందుకంటే ఈ ర్యాంక్ గ్యారంటీ వస్తుంది, నేను రాసిన నా ఎగ్జామ్కి నా నేను రాసిన పేపర్కి నేను హండ్రెడ్ పర్సెంట్ ర్యాంక్ వస్తుందని ఒక కాన్ఫిడెన్స్ ఎందుకు వస్తుందంటే కష్టానికి ప్రతిఫలము ఒకరోజు వస్తుంది. అప్పుడు ఈ ర్యాంక్ ఏదైతే మాట్లాడుతున్నాడో అదే ర్యాంకు కొడతాడు. ఈరోజు మన ప్రార్థన మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. నీ మనస్సాక్షి చెప్తాడు, నీ ప్రార్థన ఎలాగుందో, నువ్వు ఎలాగ చేస్తున్నావో, నువ్వు వాక్యం చదువుతున్నావా చదవట్లేదా, నా కోసం నా కోసం కాదు, దేవుడు చూస్తున్నాడు మనల్ని. దేవుని ప్రేమ నీలోని ఉండట్లేదంటే మన హృదయమో సరిగ్గా లేదు. ప్రేమ ఎలాగుంటుంది? ఎవరైనా తిట్టారనుకో, ఎంత ర్యాష్, బీపీ హండ్రెడ్లో నైంటీలో ఉండేది, one forty, one fifty, one seventy B P raise. ఒకసారి మీరు ఎప్పుడైనా గమనించారా బీపీ రేజ్? హల్లెలూయా, బీపీ హల్లెలూయా అంటే.